Kavali రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో doctor Anand multi speciality hospital వద్ద కిడ్నీ డయాలసిస్ సెంటర్ను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. బీకేఎఫ్ సహకారంతో, కావలి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఆనంద్ మల్టీ స్పెషాలిటీ వద్ద కిడ్నీ డయాలసిస్ సెంటర్ ఫేజ్ టూను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కావలిలో దాతలకు కొరవ లేదని పేర్కొన్నారు. ఐదు మంది దాతల సహకారంతో బీకేఎఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డయాలసిస్ సెంటర్ను కావలిలో ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్యే వివరించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసేందుకు మరింత మందికి ముందుకు రావాలని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు స్వర్ణలత, డాక్టర్ ఆనంద్, అంకినపల్లి రమేష్ రెడ్డి, జ్వాలారావు, వీరాస్వామి, మాధవరెడ్డితో పాటు పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూడా మనం కొంత ఫలాలను అందించాలని ఎంతో మహానుభావులు కొంత వాళ్ళు సంపాదించిన దాంట్లో ప్రజాసేవకు నిమగ్నం చేస్తూ అటువంటి సేవా సంస్థల్లో ఏర్పడినటువంటి సంస్థ ఈ రోటరీ సంస్థ. మాధవ సేవ కంటే మానవ సేవ గొప్పది. మానవ సేవలో కూడా ఆరోగ్యం, ఆక్సిజన్ అందించేటువంటి చెట్లు, నీడనిచ్చే బస్ షెల్టర్లతో స్టార్ట్ అయినటువంటి ఈ రోటరీ సంస్థ ఈరోజు కావలి యూనిట్ ఆధ్వర్యంలో డయాలసిస్ యూనిట్ దాకా ఎదగటం కావలి రోటరీ ప్రతినిధులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా రోటరీ అధ్యక్షులు సులోచనమ్మ గారు, అదేవిధంగా నిర్వాహకులు మాధవరెడ్డి గారు, ముఖ్యంగా అందరూ కూడా దానం ఇచ్చి ఒక్కరోజుతో బంధాన్ని వదులుకుంటారు. బంధాన్ని భుజస్కంధాల మీద మోస్తున్న ఆనంద్ సూపర్ స్పెషాలిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దాతలు అందరూ సంపాదిస్తారు, కొద్ది మందికి దానం చేసే గుణం ఉంటుంది. పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు. ఏ కొద్ది పూలకో దేవుని పా పాదాలను తాకే అదృష్టం ఉంటుంది. అదే మానవ జన్మలో కూడా అత్యున్నతమైనటువంటి జన్మ మానవ జన్మ.
అటువంటి జన్మలో పుట్టి దానం చేయాలనేటువంటి తలంపు రావాలంటే హృదయం నిండా దయ, ధైర్యం, మనస్థైర్యం, నమ్మకం, రేపటి రోజున మళ్ళా సంపాదించుకోగల నమ్మకం అన్ని ఉన్న వ్యక్తే దాతృత్వానికి ముందుకు రాగలడు. వెయ్యి కోట్లు సంపాదించిన పోతూ ఏమి తీసుకోపోలేడు. పది ఇళ్ళు నిర్మించిన ఒక ఇంటి బెడ్రూమ్లోనే మనం నివసిస్తాం, మిగతా అన్ని పనులు పాలు. కానీ దానం మించిన గుణం, మనసుకి మించిన ధైర్యం కొద్ది మందిగా ఉంటుంది. అటువంటి విధానాన్ని పుణికి పుచ్చుకున్న కావలిలో ఎంతో మంది దానకర్ణులు ఉన్నారు. వారిలో ఈ రోజున ఈ రోటరీ క్లబ్ ద్వారా మిత్రులు రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు జాలరావు గారు, ఏడుకొండలు గారు, ఇంకా మూర్తి గారు, అదేవిధంగా శివప్రసాద్ గారు ఎంతో మంది ముందుకొచ్చి ఈరోజు మేము సైతం ఈ ప్రాంత అభివృద్ధిలో పాలు పంచుకుంటాం, మా వంతు మేము కర్తవ్యాన్ని నిర్వర్తిస్తామని చెప్పి నిరంతరం కూడా ముందుకు వస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, వ్యక్తికి ఉన్నటువంటి ఆలోచన ఒకదానితో పరిమితం కాదు. దానం చేసే వ్యక్తికి రోడ్డున పోతున్నా ఏదో ఒక చిన్న సమస్య వచ్చినా మనిషి చెల్లిస్తాడు, అక్కడి నుంచి హృదయం నుంచి ఎంతో కొంత సహాయం చేయాలన్న ఆలోచన వస్తుంది. మొన్నటి రోజున విజయవాడలో డిజాస్టర్ మేనేజ్మెంట్ జరిగితే ఏడుకొండలు గారు నా దగ్గరకు వచ్చి కొంత అమౌంట్ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వాలి అన్నారు. వారు అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా రోటరీ క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా మీరు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయండి. ఈ కావలిలో సంపాదన కొరవలేదు, కష్టపడేదానికి కొరవలేదు, దానం చేసేదానికి కూడా కొరవలేదు. కానీ దాన్ని క్రమశిక్షణలో నడుపుతూ ఈ దానం ఇచ్చిన ప్రతి పైసాకి న్యాయం జరుగుతుందనే నమ్మకం కల్పినాడు. ఇంకా చాలా మంది దానం చేసేదానికి ముందుకు వస్తారు. ప్రతి ఒక్కరిలో భావం ఉంది, ఎంతో కొంత చేయాలనే ఒక తపన ఉంది. కానీ దాన్ని నడిపే నాయకత్వం లేక, కడిపించే మార్గదర్శకుడు లేక చాలా మంది భావాలతో ఆగిపోతున్నారు. జనరల్గా ప్రతి ఒక్క మనిషి యొక్క హృదయంలోనూ హీరోయిజం ఉంటుంది, ప్రతి ఒక్క మనసు హృదయంలోనూ దయ, పాపభీతి, ప్రేమ అన్నీ కూడా ఉంటాయి.
దేవుడు పుట్టించేటప్పుడే, మనిషి జన్మ ఇచ్చేటప్పుడు ఇవన్నీ మనకు నేర్పాడు. పరిసర ప్రాంతాలను బట్టి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకమైనటువంటి డైవర్ట్ అవుతూ ఉంటాడు. ఇటువంటి కార్యక్రమాలు చేసే కొద్దీ, ఇటువంటి కార్యక్రమాలు చూసే కొద్దీ ప్రజల్లో ఇంకా ఇన్స్పిరేషన్ పెరుగుతుంది. మేము కూడా ఎందుకు చేయకూడదు, మాకు ఉన్న కొద్ది దాంట్లో మేము కూడా కొంత చేద్దామనేటువంటి ఆలోచన ఈరోజు ముందుకు వస్తుంది. మనందరం కూడా ఈ సందర్భంగా మదర్ తెరిసా గారు ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు. కలకత్తాలో నాటి పరిస్థితుల్లో కలరా మచూచి వచ్చి అందరూ కూడా దూరం అవుతున్న తరుణంలో ఆ తల్లి వచ్చి ఎనలేని సేవలు చేస్తే ఈరోజు మదర్ తెరిసా భారత రత్నగా ఈరోజు మన దేశంలో కొనియాడుతుంది. ఆమె చనిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆమె నెమరేసుకుంటుంది. ఆమె ఒక డైలాగ్ ఉంది, నిన్నటి రోజును మర్చిపోదాం, నిన్నటి గురించి ఆలోచించేదానికంటే రేపు ఏమవుతుందో తెలియని దాని గురించి ఆలోచించేదానికంటే ఈ రోజు నేను ఏమి చేయాలన్న ఆలోచనతో ముందుకు పోగలిగితే, ప్రతి ఒక్కరూ అదే ఆలోచనతో ముందుకు పోగలిగితే ప్రతి ఒక్కరు కూడా పనిచేయగలుగుతారు, ఎదుటి వ్యక్తికి సాయం చేయగలుగుతారు. కాబట్టి మన జీవితంలో వంద మందికి అన్నం పెట్టలేకపోయినా పర్లే, ఒక్కరికైనా అన్నం పెట్టానని ఆత్మ ఆత్మ సంతృప్తితో బతికితే, ఒక్కొక్కరు ఒక్కొక్కరిని దానం చేయగలిగితే ఈ దేశం ముందుకు పోతుంది, పేదవాడు అనేవాడు లేకుండా పోతాయి, సమస్యలు అనేవి లేకుండా పోతాయని చెప్పిన మహాతల్లి మదర్ తెరెసా. అటువంటి లక్షణాలను పుణికిపుచ్చుకొని ఎంతో మంది దాతల కన్నా ఈ కావలి గడ్డలో ఇంకా భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు రోటరీ క్లబ్ వారు చేయాలని, నేను కూడా ఎలక్షన్లో గెలిచినప్పుడు మొక్కలు నాటే కార్యక్రమానికి నాంది పలకాలని చెప్పడం కూడా జరిగింది. ఇటీవల కాలంలో మేమున్న వర్కుల్లో ఇంకా కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. తప్పకుండా మీ రోటరీ క్లబ్ కూడా దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయమని చెప్పి సందర్భంగా స్టేజ్ నుంచి ఆహ్వానిస్తూ, మనందరం కూడా కావలికి శక్తిని ఇవ్వాలి. శక్తి అంటే ఈ రోజు కావాల్సిన డబ్బు కాదు, ఆక్సిజన్. కాబట్టి ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్కలన్నింటినీ కూడా కావలి ప్రాంతంలో దాదాపు ముప్పై ఒక్క వేల మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నాం. తప్పకుండా మీరు మేము అందరం కూడా కలిసి కావలిని ఒడిసి పట్టుకుని మన కావలిని అభివృద్ధి పథంలో నడిపిస్తూ కావలి బిడ్డల జీవితాల్లో మన తదనంతరం కూడా ఈ కావలి కనకపట్టు దిశగా అడుగులు వేసే విధంగా మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.